ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాల నుంచి హాసిన్ ఆయిల్ సరఫరా చేస్తున్న ఇద్దరు సభ్యులను పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులకు అందిన విశ్వసనీయ సమాచారం మేరకు ఆంధ్ర రాష్ట్రానికి చెందిన పంచుర్బ కొండబాబు, పంచుర్బ బాలకృష్ణ ఈ ఇద్దరూ కలిసి ఆంధ్రప్రదేశ్ ఏజెన్సీ ప్రాంతం, ఒడిశా రాష్ట్ర సరిహద్దు ప్రాంతాల నుండి నిషేధిత హాసిన్ ఆయిల్ ను హైదరాబాద్ మీదుగా బెంగళూరుకు తరలిస్తుండగా హయత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓఆర్ఆర్ సమీపంలో వీరిద్దరిని ఎల్బీ నగర్ ఎస్ఓటి పోలీసులు, హయత్ నగర్ పోలీసులు సంయుక్తంగా దాడి చేసి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. నిందితుల వద్ద నుండి 13.5 కిలోగ్రాముల హాసిన్ ఆయిల్ ను, 2 మొబైల్ ఫోన్లు, 2000 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. మార్కెట్లో దీని విలువ 1,08,00,000 రూపాయల వరకు ఉంటుందని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మీడియా సమావేశంలో తెలిపారు.
13.1 kg hashish oil seize చేయడం జరిగింది. ఇందులో ఈ 13.1 kg hashish oil తీసినప్పుడు ఒక్క కేజీ ఒక ఆషిష్ ఆయిల్ మేక్ చేయాలంటే they have to use 40 kgs of ganja. In the process now వీటన్నిటిని ఈ 13.5 kg రావాలంటే 600 కేజీస్ ఆఫ్ గాంజాను దాన్ని ఒక ప్రాసెస్లో గాంజా సీడ్స్ని, గాంజా లీవ్స్ని, దాని తర్వాత ఇథనల్ ఇవన్నీ కలిపి ఈ మీకు చూస్తున్నటువంటి ఆ ఫోటోగ్రాఫ్లో ఉన్నటువంటి ఈ ఆషిష్ ఆయిల్ తయారు చేస్తారు. సో ఇది మనకు ఇక్కడ ఉన్నది 1 crore 8 lakh worth ఉన్నా కానీ దీన్ని చేయడానికి కోసం 600 కేజీస్ ఆఫ్ గాంజాను వాడడం జరిగింది. అంటే వాళ్ళు అక్కడ కల్టివేట్ చేసిన దాంట్లో తీసుకొస్తున్నారు కాబట్టి అది మన మార్కెట్ వాల్యూ చూస్తే అది మనకు it is about 11 crores వస్తుంది అంతే కలుపుకుంటే, గాంజా కలుపుకుంటే. సో వీళ్ళు ఇందులో ఇంపార్టెంట్, మీరు చాలాసార్లు అడుగుతారు సోర్స్ ఎక్కడ, సోర్స్ ఎక్కడ అంటారు. వీళ్ళిద్దరు కొండబాబు అండ్ బాలకృష్ణ, వీళ్ళిద్దరు కజిన్స్, వీళ్ళిద్దరు source. They are peddlers as well as source. దీన్ని మ్యానుఫ్యాక్చర్ చేసిన తర్వాత స్పీడ్ మనీ, స్పీడ్ బక్ కోసం వీళ్ళు దీన్ని ఈజీగా వస్తుందని చెప్పి ఈ ట్రాన్స్పోర్టేషన్ మ్యానుఫ్యాక్చర్ చేయించేసి ప్రొక్యూర్ చేసుకొని ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఒక సోర్స్ ఎవరైతే వీళ్ళు ఉన్నారో బయ్యర్ కోసము బెంగళూరు వెళ్తా ఉంటే వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ఇద్దరు కూడా అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ఆ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఈ యాక్టివిటీ చేస్తున్నారు. దీన్ని పట్టుకోవడం మూలంగా ఒక 1 crore 8 lakhs worth material సీజర్తో పాటు ఒక major activity pertain to drug abuse వీటిని మనం కంటైన్ చేసినట్టయింది. దీనిలో మా ఎస్ఓటి అధికారులు, ముఖ్యంగా ఎస్ఓటి డిసిపి గారు, తర్వాత మురళీధర్, అలానే వెంకట్ మన ఎస్ఓటి ఇన్స్పెక్టర్ గారు, దాని తర్వాత ప్రతాప్ రెడ్డి ఎస్ఐ, లక్ష్మీకాంత్ రెడ్డి కానిస్టేబుల్ ఆఫీసర్తో పాటు మిగిలిన టీం అంతా కూడా బాగా ఎఫెక్టివ్గా పనిచేయడం జరిగింది. వీళ్ళు బాగా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి వీళ్ళని పట్టుకోవడం మన పెద్దంబర్పేట దగ్గర హయత్ నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వీళ్ళు పట్టుకోవడం జరిగింది. Law and order Hayath Nagar police station కూడా ఇందులో యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయింది పట్టుకోవడం దాంట్లో. వాళ్ళందరికీ అభినందన తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈ ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటే మొన్న మీరు చూశారు, ఒక తండ్రి కొడుకులు చేశారు లాస్ట్ టైం ఒక దాంట్లో. ఇప్పుడు వీళ్ళు కజిన్స్, క్లోజ్ కజిన్స్, వీళ్ళు ఇట్లా ఒక ఫ్యామిలీ ఒక యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారు కాబట్టి ఇది అలర్ట్గా ఉండాలి. ఇటువంటి ఏమన్నా మీకు ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే, మీ వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ ఎక్కడైనా ఇన్ఫర్మేషన్లో ఇట్లా ప్రొక్యూర్ చేస్తున్నారు కానీ, లేదంటే ఆ పెడ్లర్స్ నుంచి కొనడం జరుగుతుందని తెలిసినప్పుడు మాకు ఇన్ఫార్మ్ చేయండి. మా పోలీస్ అధికారులకు, ఎస్ఓటి అఫీషియల్స్ కానీ, మీ ఎవరి మీద అయితే you have confidence and faith ఉన్న వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి. సో that me information కూడా సీక్రసీ ఉంచి వాళ్ళని పట్టుకోవడం జరుగుద్ది. ఇది డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తుంది. ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ ఎక్కడ అవుతుంది, ఎక్కడ సోర్స్ ఉంది, any place of the country ఇది ట్రాన్స్పోర్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా చాలా డిఫరెంట్ మెథడాలజీ అడాప్ట్ చేసి ఎట్లా కన్సీల్ చేయాలి అనే దాంతో వీళ్ళు యాక్టివిటీలు ఉన్నారు కాబట్టి వీళ్ళ మీద నిఘా ఉండాలంటే పబ్లిక్ సపోర్ట్ మీ నుంచి కావాలి. ప్లస్ పబ్లిక్ అంతా వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము యాక్టివేట్ చేస్తాం. ఎందుకంటే మనం పట్టుకున్నది జరుగుతున్న
కాస్ట్ ఎంత సార్? కాస్ట్ ఎంత సార్?
ఇప్పుడు మనము ఇప్పుడు తీసుకున్న దానికైతే 1 crore 8 lakhs total worth ఉండదు. వాళ్ళు మామూలు కల్టివేట్ చేస్తున్నారు కాబట్టి 600 kg యొక్క గాంజాను ఈ విధంగా దీన్ని హెయిర్ ఆయిల్ లాంటి చిన్న బాటిల్ లాంటివి చేసి వాళ్ళు డిఫరెంట్ పీపుల్కి సప్లై చేస్తారు. డిఫరెంట్ ఇన్ సెన్స్ మెయిన్ ఎవరికి కొనాలని బెంగళూరు వెళ్తున్నారో వాళ్ళు ఆ విధంగా వాళ్ళు చేయడం జరుగుతుంది. వీళ్ళు సోర్స్ అండ్ వీళ్ళు పెడ్లర్ ఒకరు. ఈ ట్రాన్స్పోర్టేషన్ మ్యానుఫ్యాక్చర్ చేయించేసి ప్రొక్యూర్ చేసుకొని ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఒక సోర్స్ దానికి సంబంధించిన వాళ్ళు ఈ యాక్టివిటీ చేస్తున్నారు. దీన్ని పట్టుకోవడం మూలంగా మెటీరియల్ సీజర్తో పాటు ఒక మేజర్ యాక్టివిటీలో ఎస్ఓటి అధికారులు, ముఖ్యంగా SOT DCP Pratap Reddy SI, Lakshmikanth Reddy constable ఆఫీసర్తో పాటు మిగిలిన టీం అంతా కూడా బాగా ఎఫెక్టివ్గా పనిచేయడం జరిగింది. వీళ్ళు బాగా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి వీళ్ళని పట్టుకోవడం మన పెద్దంబర్పేట దగ్గర హయత్ నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వీళ్ళు పట్టుకోవడం జరిగింది. Law and order Hayath Nagar police station కూడా ఇందులో యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయింది పట్టుకోవడం. దాంట్లో వాళ్ళందరికీ అభినందన తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈ ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటే మొన్న మీరు చూశారు, ఒక తండ్రి కొడుకులు చేశారు లాస్ట్ టైం దాంట్లో. ఇప్పుడు వీళ్ళు కజిన్స్, క్లోజ్ కజిన్స్, వీళ్ళు ఇట్లా ఒక ఫ్యామిలీ ఒక యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారు కాబట్టి ఇది అలర్ట్గా ఉండాలి. ఎటువంటి ఏమన్నా మీకు ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మీ వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ ఎక్కడైనా ఇన్ఫర్మేషన్లో ఇట్లా ప్రొక్యూర్ చేస్తున్నారు కానీ లేదంటే పెడ్లర్స్ కొనడం జరుగుతుందని తెలిసినప్పుడు మాకు ఇన్ఫార్మ్ చేయండి. మా పోలీస్ అధికారులకు, ఎస్ఓటీ ఆఫీషియల్స్ కానీ మీ ఎవరి మీద అయితే you have confidence and faith ఉన్న వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి. సో that me information కూడా సీక్రెసీ ఉంచి వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. ఇది డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తుంది. ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ ఎక్కడ అవుతుంది, ఎక్కడ సోర్స్ ఉంది, any place of the country ఇది ట్రాన్స్పోర్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా చాలా డిఫరెంట్ మెథడాలజీ అడాప్ట్ చేసి ఎట్లా కన్సీల్ చేయాలి అనే దాంతో వీళ్ళు యాక్టివిటీలు ఉన్నారు కాబట్టి వీళ్ళ మీద నిఘా ఉండాలంటే పబ్లిక్ సపోర్ట్ మీ నుంచి కావాలి. ప్లస్ పబ్లిక్ అంతా వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము
ఇప్పుడు ఈ కొండబాబు, బాలకృష్ణ వీళ్ళిద్దరు కూడా సోర్స్, వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు, ప్రొక్యూర్ చేస్తున్నారు. దాని తర్వాత వీళ్ళు ఆ కొండల్లో వెళ్ళి ఇక్కడ చంద్రు మామిడి కొండల్లో వెళ్ళి తీసుకొస్తున్నారు. అక్కడ తెచ్చి వీళ్ళు మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. మేబీ ఇది సపోర్టింగ్ లైన్ వాళ్ళకు ఉంటుంది అక్కడ, but these are source and the peddlers will keep doing it. It's continuous process. So కొన్ని కొన్నిసార్లు మనకు సోర్స్ ఇమీడియట్గా దొరకకపోవచ్చు, కొన్నిసార్లు దొరకవచ్చు. బట్ అది అంటే మేము వాళ్ళని అరెస్ట్ చేసింది మళ్ళీ మీకు మళ్ళీ చెప్పకపోవచ్చు. కోర్టులో మేము ప్రొడ్యూస్ చేయొచ్చు వాళ్ళని సోర్స్ అరెస్ట్ అయినప్పుడు. సర్టన్లీ ఉన్నాయి, బట్ ఈ స్టేజ్లో మేము we can't reveal the names. వాళ్ళు ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తూనే మనకు బేసికలీ తెలంగాణ స్టేట్ ఏమవుతుందంటే ఒక ట్రాన్స్పోర్ట్ చేసే రూట్లో ఉంది మనకు. ఎస్, యాక్టివిటీ ఉంది. ఇప్పుడు మన రాష్ట్రంలో ఒక డీజీ ర్యాంక్ ఆఫీసర్ హెడ్ చేస్తున్నారు, సందీప్ శాండిల్య సార్. రీఅపాయింట్మెంట్లో ఆయన ఆపరేట్ చేస్తున్నారు. దాంతోపాటు జిల్లాలో కూడా ఇటువంటి ఐడెంటిఫై అయిన వాళ్ళని కూడా మేము ఇన్ఫర్మేషన్ తీసుకుంటే కమిషనరేట్స్ కూడా ఉన్న దాంట్లో కూడా మేము రీహాబిలిటేషన్ ప్రాసెస్లో ఉన్నాం, డీఅడిక్షన్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. అవును, ఇప్పుడు మీరు మాకున్నటువంటి టీమ్స్లో మేము ఎవ్రీ డే మీరు చూసే ఉంటారు, మా సైకిల్ పెట్రోల్ కానీ లేకపోతే మా పోలీస్ స్టేషన్లో పెట్రోల్ మొబైల్స్ కానీ వెళ్ళి ఒక స్ట్రీట్ కార్నర్లో వాళ్ళకి దీని మీద అవేర్నెస్ క్రియేట్ చేసి గాంజా డ్రగ్స్ పైన
తర్వాత సైబర్ క్రైమ్ మీద కంటిన్యూస్గా ఎవ్రీ డే ఏదో ఒక ప్లేస్లో ఇది జరుగుతూ ఉంది ఇటువంటి అవేర్నెస్. తర్వాత మా ఆఫీసర్స్ కూడా మేము ట్రైనింగ్ కండక్ట్ చేస్తాం. ఎలా ప్రొక్యూర్ చేసే వాళ్ళు, ఎలా మనం సీజ్ చేయాలి, ఎలా మెటీరియల్ FSL పంపాలా, ఇన్వెస్టిగేషన్ ఎలా చేయాలా, అదంతా ప్రొఫెషనలిజం చాలా ఇంప్రూవ్ చేస్తాం.
శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నూతన కార్యవర్గ అభినందన సభ ఆహ్వానం. ఆగస్టు 10వ తేదీ శనివారం సాయంత్రం 6 గంటలకు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. ముఖ్య అతిథులు శ్రీ టీజీ వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్, మాజీ రాజ్యసభ సభ్యులు. శ్రీ పొంగూరు నారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు. శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు. శ్రీ టీజీ భరత్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిశ్రమలు ఆహార శుద్ధి శాఖ మాత్యులు. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు. శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు. విశిష్ట అతిథులు శ్రీ అబ్దుల్ అజీజ్ గారు, నెల్లూరు జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు. శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి. శ్రీ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, తెలుగుదేశం నాయకులు మరియు నారాయణ విద్యా సంస్థల GM. Shri Poluboina Roop Kumar Yadav గారు, Nellore corporation deputy mayor. Shri Kotamreddy Giridhar Reddy గారు, తెలుగుదేశం పార్టీ రూరల్ నాయకులు. శ్రీ పుట్టేటి సురేంద్ర రెడ్డి గారు, బీజేపీ రాష్ట్ర నాయకులు. శ్రీ ఆనం రంగమయూర్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు మాజీ కార్పొరేటర్. ఆహ్వానించువారు కోట గురు బ్రహ్మం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ కొండా ప్రవీణ్ శంకర్, SPSR Nellore జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం గౌరవ అధ్యక్షులు సేగు షణ్ముఖరావు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి మరియు కమిటీ సభ్యులు.